Welcome to D24 news. సీతానగరం మండలం కూనవరం గ్రామంలో పల్లెబాట కార్యక్రమానికి అడుగడుగున ప్రజలు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ కూటమి నేతలతో కలిసి ప్రతి ఇంటిని టచ్ చేస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ పాదయాత్రగా సాగారు. గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే గ్రామంలో జనవాణిని నిర్వహించి అక్కడికక్కడే అర్జీలను స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారానికి అధికారులతో చర్చించారు. కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించదగిన సమస్యలను పరిష్కరించారు. కొన్ని సమస్యలను పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు. పెద్ద సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ హామీ ఇచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్న పలువురికి నేనున్నానంటూ భరోసా కల్పించి ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీరసంగా ఉందా?
ఆ ఈతల నుంచి ఇంకెలా వెళ్ళిపోతారు రోడ్డుకి వెళ్ళకుండా.
ఏం పేరు? సరే, మీరేమో అవసరం లేదు. లేదు, మనకు కావాలంటే దేనికైనా శుభకార్యం చేసుకోవాలంటే పని చేస్తే నీడ ఉంటది. ఉన్న వాటిని గ్రామానికి సంబంధించినవి కానీ వ్యక్తిగతమైనవి కానీ
ప్రతి ఒక్కరు అర్జీ రాయించండి బాబు. ప్రతి
కూనవరం గ్రామం 5,000 ముందు 100. ఆ ఇల్లా ఎవరో ఒకరు నేను ఇప్పిస్తాను. ఫోన్ కొట్టేసి అప్పుడు రెడీ చేయరు. బిల్లు రాగానే నేను పెట్టేస్తాను. సార్, ఇది ఆధార్ నెంబర్ 3 ఏళ్ళు అయింది. మరి 2002 రాశారు. అది ఒకటే కదా, ఆయన పెట్టింది ఇది ఒకటే. ఇస్తామన్నారు, ఇచ్చేస్తారు ఈ డబ్బు. పెట్టించండి. సచివాలయం వెనకాలండి. ప్రజలకి
పెద్దనండి బాబు.
ఎన్ని కుటుంబాలు ఉంది?
రాంభవాని.
గురుకుళ్ళ ఇది 2010.